కొత్తవలస RPF పోలీసులు నిర్లక్ష్యం. నిన్న సాయంత్రం ఒక పిచ్చివాడు మతిస్థిమితం లేకుండా రోడ్డు మీద రాళ్లు విసురుతూ కొత్తవలస రైల్వే స్టేషన్లో పోలీసులకు చుక్కలు చూపించిన విషయం అందరికీ తెలిసిందే. ఎంతో కష్టపడి టోకెన్ క్వార్టర్స్ మరియు రైల్వే ఆపరేటర్స్ అబ్బాయిని రైల్వే బోగి మీద పట్టుకొని తాళ్లతో కట్టి కిందకి దించి RPF పోలీసులకు అప్పచెప్పగా, RPF పోలీసులు ఇంత సులువుగా ఎలా వదిలేశారో అందరికీ ఆశ్చర్యానికి గురి చేస్తారు. కొత్తవలస వాగ్దేవి కాలేజ్ వద్ద రోడ్డు మీద ఆ పిచ్చోడు తిరుగుతున్నప్పుడు కొంతమంది ప్రజలు చూసి భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇంత ప్రమాదం కొని తెచ్చే మనిషిని ఎలా మళ్ళీ రోడ్డు మీదకి వదిలారో అర్థం కావట్లేదు. RPF police పనితీరుపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ తిరుగుతున్నావు అంటే గబగబా లోపలికి వచ్చేసాడు. మీ అమ్మ నేను మాట్లాడుతున్నాం, లోపలికి వచ్చాడు. గబగబా లోపలికి వచ్చినాడు. ఎవడరా నువ్వు, బయటకు వెళ్తావా వెళ్ళవా అంటే నన్ను కథం చేస్తానన్నాడు. ఇలా ఇలా అంటున్నాడు, కథం చేస్తానని. మరి ఎవడో తెలియలేదు.
నేను.